Hello friends, welcome to our channel Maata Muchata. Karthika Deepam two serial నటుడు ఇంట ఊహించని విషాదం చోటు చేసుకుంది. ఆ నటుడి తండ్రి అర్ధాంతరంగా కన్నుమూశారు. ఇంతకు తండ్రిని కోల్పోయిన ఆ కార్తీక దీపం సీరియల్ నటుడు ఎవరో తెలుసుకోవాలనుందా? మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే తెలుసుకుందాం. కార్తీక దీపం టూ సీరియల్లో నటిస్తున్న నరేష్ లొల్లా ఇంట విషాదం చోటు చేసుకుంది. ఆయన తండ్రి మరణించాడు. వివరాల్లోకి వెళ్తే నరేష్ లొల్లా అమర్దీప్ కి ప్రాణ స్నేహితుడు. బిగ్ బాస్ హౌస్ లో ఉన్నప్పుడు అమర్దీప్ గెలుపు కోసం చాలా కష్టపడ్డాడు. జానకి జానకి కలగనలేదు, కార్తీక దీపం టూ, గీతా గోవిందం, రామచక్కని సీత వంటి సీరియల్స్ లో నటుడిగా మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు Naresh Lolla. Bigg Boss season eight runner Amardeep కి ప్రాణ స్నేహితుడితను. గత సీజన్ లో అమర్దీప్ హౌస్ లో గెలుపు కోసం పోరాడితే బయట ట్రోలర్స్ కు పోరాడి వార్తల్లో నిలిచాడు. ఇక ఇతను లొల్లాస్ వరల్డ్ అనే యూట్యూబ్ ఛానల్లో వ్లాగ్స్ చేస్తూ ఫుల్ ట్రెండింగ్ లో ఉంటున్నాడు. ఇక కొన్ని రోజుల క్రితం తన తండ్రి హాస్పిటల్లో ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడని చెప్తూ వ్లాగ్ చేశాడు. అందులో నరేష్ ఏం చెప్పాడంటే, ఇలాంటి పరిస్థితి తనకు వస్తుందని కలలో కూడా ఊహించలేదని, మీ బ్లెస్సింగ్స్ నాకు కావాలి, దీన్ని మీరు నెగిటివ్ అనుకున్నా పబ్లిసిటీ అనుకున్నా పర్లేదు, నాకు ఫస్ట్ టైం ఒక ఛాన్స్ వచ్చింది, మా డాడీ అంటే ఎంత ఇష్టమో పేరెంట్స్ అంటే ఎంత ఇష్టమో నిరూపించుకోవడానికి ఒక అవకాశం దొరికింది. నేను పుట్టినప్పటి నుంచి చాలా విషయాలు మా డాడీకి చెప్పుకోలేదు, అవన్నీ చెప్పుకోవాలని చాలా గ్రాండ్గా ప్లాన్ చేశాను. మా డాడీకి అరవై ఏళ్ళ బర్త్డే సెలబ్రేషన్స్ చేశాను. ఆ రోజు డాడీతో మనసు విప్పి మాట్లాడాను. ఇక నేను పుట్టినప్పటి నుంచి నాతో చెప్పని చాలా విషయాలు ఆయన నాతో చెప్పారు. కానీ ఒక్క రాత్రిలో లైఫ్ మొత్తం మారిపోయింది. మా డాడీ హాస్పిటల్లో ఉన్నారు, ఆయన తొందరగా కోలుకోవాలి, ఆయన పూర్తి ఆరోగ్యంతో తిరిగి రావాలని బ్లెస్ చేయండి అంటూ వ్లాగ్ చేశాడు నరేష్ లొల్లా. అయితే ఈ వీడియోని యూట్యూబ్లో అప్లోడ్ చేసి కొన్ని గంటల్లోనే నరేష్ లొల్లా వాళ్ళ తండ్రి చనిపోయారు. ఇదే విషయాన్ని ఆయన చెప్తూ ఇన్స్టాగ్రామ్ పేజ్లో ఎమోషనల్ పోస్ట్ పెట్టాడు నరేష్ లొల్లా. ప్రస్తుతం ఈ విషయం తెలిసి పలువురు కార్తీక దీపం సీరియల్ నటులు అలాగే తోటి నటులు కూడా నరేష్ లొల్లాకి ధైర్యం చెప్తూ కమెంట్స్ చేస్తున్నారు. ఏదేమైనా తండ్రిని కోల్పోయిన నరేష్ లొల్లాకి ఆ భగవంతుడు మనోధైర్యాన్ని ఇవ్వాలని కోరుకుందాం. మీరు కూడా కోరుకుంటే రెస్ట్ ఇన్ పీస్ అని ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కమెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.